క్షీణించడం ప్రారంభించడం. అగ్ని భార్య స్వామిదేవి ఆ స్వాహాదేవి అదే గ్రహించి అరుంధతి రూపవదకునున మిగిలిన ఋషి
హలో, టైం పడుతుందండి, ఒక గంట పడుద్ది.
పతుల రూపంలో ధరించి పతికి ప్రేరణ చేసింది, ప్రయత్నించింది.
ఉండండి, పట్టి బ్యాటరీ కాడ ఉండండి, పూజలో ఉన్నాం.
అగ్నిదేవుడితో ఉన్నారు తమ భార్యలు శపించి ఋషులు తమ భార్యలను వీడినాడు పార్వతీ పరమేశ్వరంతా ఋషోత్పత్తిలో చంద్రుని చూసినట్టే వీరికి ఈ నీల పనింద కలిగింది.
అక్కడ పూజలో ఉన్నాం.
నీలాపనిందలు కలిగాయి. దేవతలు మనుష్యులు ఋషులకు వచ్చి ఋషోత్పత్తులకు వచ్చి ఆపద పరమేశ్వరునికి తెలుపునగా అతడు సర్వజ్ఞుడుండగా అగ్నిహోత్రుని భార్యమే ఋషోత్పత్తుల రూపము ధరించింది. చెప్పే ఋషులను సమాధానం పరించాడు. అంతా బ్రహ్మ.